నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నరేంద్ర మోదీ దేశంలో వరుసగా మూడోసారి ప్రధానిగా పదవి బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఆ తర్వాత అందరూ ఊహించిన విధంగానే మోదీకి కుడి భుజమైనటువంటి అమిత్ షాకి తిరిగి మళ్ళీ ఒకసారి హోంమంత్రిత్వ శాఖను ఆ బాధ్యతలు అప్పచెప్పారు నరేంద్ర మోదీ. మరి 2019లో షా అదే పోర్ట్ఫోలియోని నిర్వహించారు. అంటే గత టర్మ్లో అదే పోర్ట్ఫోలియో నిర్వహించారు. నార్త్ బ్లాక్ ఆఫీస్లోనే అమిత్ షాకి ఇది రెండోసారి అని చెప్పాలి. అయితే నిజానికి షా ఇవాళ పరేషాన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే షా ముందు అనేక సవాళ్ళు. నిజానికి షా దేశంలో ఎక్కువ కాలం పనిచేసినటువంటి హోంమంత్రిగా రికార్డు సృష్టించడానికి కేవలం ఒక సంవత్సరం మాత్రమే ఉంది. అంటే షా కంటే ముందు గాంధీనగర్ లోక్సభ స్థానానికి యథేచ్ఛగా ప్రాతినిధ్యం వహించినటువంటి పార్టీ కురువృద్ధుడు ఎల్కే అద్వానీ 6 సంవత్సరాల 64 రోజులు చేశారు. మరి Congress చెందినటువంటి గోవింద్ బల్లభ్ కూడా ఆయన 6 సంవత్సరాల 56 రోజులు ఈ రికార్డును తమ పేరు మీద లిఖించుకున్నారు. అయితే పదవిలో కొనసాగడం వల్ల కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖ పని వేగానికి కొంత అంతరాయం కలగకుండా ఉంటుందని కూడా భావిస్తున్నారు. మరి షా వాస్తవానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్స్లో కూడా ట్వీట్ చేస్తూ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ భద్రతా కార్యక్రమాలను కూడా బలోపేతం చేస్తుంది, దేశ భద్రతను తదుపరి స్థాయికి తీసుకెళ్ళడానికి కొత్త విధానాలను ప్రవేశపెట్టి భారత్ను తిరిగి నిర్మిస్తుంది అని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. మరి నక్సలిజం, టెర్రరిజం, తీవ్రవాదాన్ని అణిచేయడానికి కూడా దేశంలో చుట్టూ కూడా బలమైనటువంటి కవచాన్ని నిర్మిస్తుందనే ధీమా ఆయన ఇవాళ వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా దేశంలో కొన్ని పరిస్థితులు చూస్తుంటే చెప్పడం సులువు కానీ ఆచరించడం మాత్రం చాలా కష్టమని అనిపిస్తుందనే వ్యాఖ్య కూడా ఆయన చేశాడు. అంటే ఒక సంవత్సరం నుంచి ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో రావణ కాష్టం రగులుతూనే ఉంది. శాంతియుత పరిస్థితుల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్నీ ఇవాళ విఫలమవుతుంది. దాని మీద ఖచ్చితంగా నరేంద్ర మోదీ మాట మెదపలేదు. బీజేపీ పూర్తిగా ఫెయిల్యూర్ కనిపిస్తుంది మణిపూర్ అంశం మీద. మరి లోక్సభ ఎన్నికల సమయంలో కాస్త ప్రశాంతంగా ఉన్నట్లు కనిపించిన తాజాగా జరిగినటువంటి అల్లర్లతో పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చినట్లుగా కనిపిస్తోంది. జమ్మూ కాశ్మీర్లో ఓటింగ్ శాతం పెరిగింది, కానీ 3 రోజుల్లో వరుసగా 3 ఉగ్ర ఘటనలు ఇవాళ దేశంలో కలవరం సృష్టిస్తోంది. మరోవైపు అమిత్ షా కూడా కొంత పరేషాన్గా అయ్యే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఇవాళ అమిత్ షాతో పాటుగా ఇద్దరు జూనియర్ మంత్రులు కూడా ఇచ్చారు, బండి సంజయ్ కుమార్ అట్లాగే నిత్యానంద్ రాయ్. కానీ గడిచిన 3 పర్యాయాల కంటే కూడా ఇవాళ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖలో చాణక్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడు తగ్గారు. సో ఇప్పుడు వాళ్ళ ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి అని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తే, మొట్టమొదటిగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు, రాష్ట్ర హోదా పునరుద్ధరణ అనే అంశం మీద ఒకసారి కనుక మనం లోతుగా చూసుకుంటే, గత మోదీ ప్రభుత్వం కాశ్మీర్లో శాంతి పరిస్థితుల తిరిగి నెలకొల్పుతామంటూ కూడా చెప్పినప్పటికీ ఉగ్రవాదులు, భద్రతా బలగాల మధ్య నిత్యం కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా జూన్ 9న ఢిల్లీలో మోదీ 3.0 ఆయన మరొక్కసారి మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం జరుగుతుండగానే జమ్మూలో రియాసీ జిల్లాలో యాత్రికుల బస్సు పైన ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. అది ఒక కొండగట్టులో పడిపోవడంతో 9 మంది మృతి చెందగా 33 మంది తీవ్రంగా గాయపడ్డారు. మరో 10 మందికి తూటాలు తగిలాయి. పాకిస్తాన్ చెందినటువంటి లష్కరే తోయిబాకు చెందినటువంటి ఆ ఫోర్సు ఈ దాడికి బాధ్యత వహించింది. అంతకుముందు నెలలో కూడా మే 5న ఆర్మీ కాన్వాయ్ పై కూడా దాడికి పాల్పడింది ఇదే సంస్థ. మరి ఈ సందర్భంగా ఒక అధికారి, నలుగురు జవాన్లు కూడా అప్పట్లో గాయపడినటువంటి పరిస్థితి. మరి రియాసీ దాడికి దగ్గరగా కవాతు, డోడాలో భద్రతా దళాలు, ఉగ్రవాదుల మధ్య 2 ఎన్కౌంటర్లు కూడా జరిగాయి. ఇక్కడ ఒక సిఆర్పిఎఫ్ జవాన్ మరణించగా 6 భద్రతా సిబ్బంది గాయపడ్డారు. ఇక్కడ ఇద్దరు ఉగ్రవాదులను కూడా ఆర్మీ పొట్టన పెట్టుకుంది. ఉగ్రవాద దాడులను అడ్డుకోవడంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి జీరో టాలరెన్స్ విధానం ఇక్కడ అంతగా ప్రభావం చూపట్లేదు అనే చర్చ మొదలైంది. సో ఈ ఉగ్రవాద దాడులు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకోబోతున్నాయి. ఎందుకంటే ఈ నెల 29న అమర్నాథ్ యాత్ర ప్రారంభం అవబోతుంది. అలాగే ఎన్నికల సంఘం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించడానికి సమాయత్తమవుతోంది. ఇటువంటి పరిస్థితుల మధ్య సురక్షితమైనటువంటి అమర్నాథ్ యాత్ర చేయడం, అసెంబ్లీ ఎన్నికలను సజావుగా నిర్వహించడం, ఇతర విషయాలతో పాటుగా కేంద్ర హోంశాఖ కొంత ఆ మంత్రిత్వ శాఖ బాధ్యతాయుతమైనటువంటి పని కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఎన్నికల తర్వాత జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తామనే హామీని ప్రభుత్వం నెరవేర్చాల్సి ఉంటూ ఉంటుంది. ఇది మొదటి సవాల్. ఇక రెండో సవాల్ తీసుకుంటే మణిపూర్ హింస. ఇక మణిపూర్ హింసను అరికట్టలేకపోవడం మునుపటి మోదీ ప్రభుత్వం పెద్ద వైఫల్యం, ఘోర ఫెయిల్యూర్గా చెప్పాలి. ఈ ప్రభావం లోక్సభ ఎన్నికలపైన స్పష్టంగా కనిపించింది. జాతీయ స్థాయిలో మోదీ ఇవాళ డౌన్ఫాల్కైనా సీట్లు తగ్గడానికైనా మణిపూర్ అంశం ప్రధానంగా గత కొంతకాలంగా మండుతూనే ఉంది. అయితే మణిపూర్ ఎన్డీఏకి వ్యతిరేకంగా అక్కడ ప్రజలు ఓటు వేశారు. మైతేయి ఆధిక్యత ఉన్నటువంటి ఇన్నర్ మణిపూర్ సీటు బీజేపీ ఓడిపోగా దాని మిత్రపక్షంగా పీపుల్స్ ఫ్రంట్ గిరిజనుల ప్రాబల్యం ఉన్నటువంటి ఔటర్ మణిపూర్ సీట్ను కూడా వదిలిపెట్టాల్సి వచ్చింది. ఈ రెండు సీట్లను కూడా Congress చేతికి ఇవాళ చిక్కాయి, Congress గెలిచినటువంటి పరిస్థితి. మరి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా ప్రభుత్వం మణిపూర్కు ప్రాధాన్యత ఇవ్వాలని, జాతి ప్రాతిపాదిక కలహాలతో దెబ్బతిన్నటువంటి ఈశాన్య రాష్ట్రాల్లో వీలైనంత త్వరగా శాంతిని పునరుద్ధరించాలని కూడా ఆయన కూడా అభిప్రాయపడుతున్నారు. మరి యువకులను ఉద్దేశపూర్వకంగా చంపటం, మహిళలపై లైంగిక హింస, ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని దోచుకోవడం వంటి సంఘటనలు ఇప్పటికే అనేకం ఇక్కడ జరిగాయి. వీటిలో ఏకే సిరీస్ తుపాకులు, ఆటోమేటిక్ రైఫల్స్ సహా అనేకం కూడా జనం దాడి చేసి దోచుకుపోతున్నటువంటి పరిస్థితి. వీటి జాడ ఇప్పటికి కూడా గుర్తించబడట్లేదు. మరి గత ఏడాది కాలంగా రాష్ట్రాన్ని ఒక్కసారిగా మోదీ మణిపూర్ని సందర్శించలేదు. హింస చెలరేగిన తర్వాత అమిత్ షా 2 సార్లు మాత్రమే అక్కడ పర్యటించారు. తాజాగా లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రచారం కోసం వెళ్ళగా మహిళలు పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చి నిరసనలు జరుపుతున్నటువంటి పరిస్థితి. కేంద్రం దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేసింది. కానీ గతేడాది హింస చెలరేగిన తర్వాత రాష్ట్ర భద్రతా సలహాదారుగా ఆర్పీఎఫ్ మాజీ చీఫ్గా ఉన్నటువంటి కుల్దీప్ సింగ్ను కేంద్రం నియమించింది. ఇప్పటి వరకు అకారణంగా చెలరేగినటువంటి హింస అక్కడ కాస్త శాంతించినప్పటికీ కూడా హత్యలు, ఘర్షణలు, దహనాలు, దోపిడీలు మాత్రం ఇంకా చెదురుమదురుగా అక్కడక్కడ ప్రపంచం దృష్టి ఆకర్షిస్తూనే మణిపూర్ కనిపిస్తుంది. సో ఇక తాజా సంఘటనలతో జూన్ 8న కొంత జరీజాంలో 2 పోలీసుల అవుట్ పోస్టులు, ఒక ఫారెస్ట్ కార్యాలయం, కనీసం 70 ఇళ్లను అల్లరి మూకలు తగలబెట్టారు. దీంతో ఎస్పీని కొంత బదిలీ చేశారు. తర్వాత 2 రోజులు మణిపూర్ సీఎం బరేన్ సింగ్ కూడా ముందస్తు కాన్వాయ్ పైన కూడా కాంగ్పోక్సీలు మెరుపు దాడి జరిగింది. ఇక్కడ కూడా ఒక సిబ్బంది గాయపడినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ దాడుల్లో దాదాపుగా 60,000 మంది ప్రజలు కొంత స్థాన భ్రంశం చెందారు, 220 మంది మరణించారు. దీనిపైన కూడా తక్షణం దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రెండో సవాల్. సో ఇక మూడో సవాల్ ఏంటి అమిత్ షా ముందు ఆయన పరేషాన్ చేస్తున్నటువంటి సవాల్ ఏంటంటే ఖలిస్తాన్ అనుకూల సిక్కు మిలిటెన్సీ. అయితే విదేశీ గడ్డ పైన ఖలిస్తాన్ ఏర్పాటువాదుల అనియంత్రిత క్రియాశీలత కెనడాతో భారత సంబంధాలు గత సంవత్సరం నుంచి కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అయితే ఇటీవల మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హత్య పైన ఒక హేతుమైనటువంటి పోస్టర్ అక్కడ ఖలిస్తాన్ తీవ్రవాద మద్దతుదారులు ప్రదర్శించారు. దీనిని ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పేరుతో అక్కడ ప్రభుత్వం ప్రకటించిన భారత్ మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఇటీవల ముగిసినటువంటి లోక్సభ ఎన్నికల్లో అస్సాంలోని దిబ్రుగఢ్ జైల్లో ఉన్నటువంటి ఖలిస్తాన్ సిద్ధాంతకర్త అమృత్పాల్ సింగ్ పంజాబ్లోని కొంత ఖదూర్ సాహెబ్ స్థానంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందినటువంటి పరిస్థితి. మరి ఫరీద్ కోట్లో ఇందిరాగాంధీ హంతకుల్లో ఒకరైనటువంటి బియాంత్ సింగ్ కుమారుడు సర్బీత్ సింగ్ ఖల్సా కూడా స్వతంత్ర అభ్యర్థిగానే గెలుపొందడం మరో ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా చెప్పుకోవాలి. సో పంజాబ్లో రాడికల్ సిక్కు మతం పెరుగుతున్నటువంటి తీరు షా గమనించాలి. దీన్ని ఖచ్చితంగా మొగ్గలను తుంచేయాల్సినటువంటి పరిస్థితి కూడా షా ముందు సవాల్గా ఉన్నటువంటి పరిస్థితి. ఇక సో నెక్స్ట్ విషయం తీసుకుంటే నాలుగోదిగా మావోయిస్టు హింసని ప్రధానంగా చెప్పాలి. షా నేతృత్వంలో ఉన్నటువంటి హోంశాఖ కొంత ప్రశంసనీయమని పనిచేసిన ప్రాంతం ఇది. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల్లో హింస 70% తగ్గిందని ఆయన మంత్రిత్వ శాఖ డేటా పేర్కొంటుంటే రెడ్ కారిడార్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు చాలా ఏళ్ల తర్వాత తొలిసారిగా ఈ స్వాతంత్ర ఎన్నికల్లో ఓటు వేయడం ద్వారా వార్తల్లోకి నిలిచినటువంటి పరిస్థితి. అయితే తీవ్ర వామపక్ష తిరుగుబాటుదారులతో భద్రతా బలగాలు జరిపినటువంటి ఎన్కౌంటర్లు ప్రతినిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉన్నాయి. ఇంతకు ముందు హామీ ఇచ్చినట్టుగా వచ్చే మూడేళ్లలో షా మావోయిస్టు బీభత్సాన్ని తుడిచిపెట్టగలరా అనేది మాత్రం ఖచ్చితంగా చర్చనీయాంశంగా ఉంది. సో ఇక ఐదవదిగా కొత్త క్రిమినల్ చట్టాలను అమలు చేయటం, అది ఒక పెద్ద సవాల్గా అమిత్ షా ముందుంది. అంటే జూలై 1 నుంచి భారతీయ న్యాయ సంహిత 2023, అట్లాగే భారతీయ నాగరిక సురక్షిత్ సంహిత 2023, అట్లాగే భారతీయ సాక్ష్య అధినియం 2023 వరుసగా Indian penal code, criminal procedures కోడ్ను అట్లాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ల స్థానంలో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే బ్రిటిష్ కాలం నుండి కాలం చెల్లినటువంటి చట్టాన్ని ఆధునీకరించడం, నవీకరించడం లక్ష్యంగా ఇవాళ గత సంవత్సరం ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య అయితే సజావుగా పరివర్తన చెందేలా చూడాల్సినటువంటి బాధ్యత కూడా హోం మంత్రిత్వ శాఖ పైన ఉంటుంది. అయితే మోదీ 2.0 ప్రభుత్వం న్యాయ వ్యవస్థ కానీ పోలీస్ అధికారులకు శిక్షణ ఇస్తుంది. ఇప్పుడు మోడీ 3.0 ప్రారంభం కావడంతో ఈ శిక్షణ కొనసాగుతుంది. అయితే ఇది పూర్తి కాలేదు. ఇప్పటిదాకా శిక్షణ పొందినటువంటి సిబ్బంది ఇంకా కొంత పరిమిత సంఖ్యలోనే ఉన్నారు. దీనిని అమలు చేయడం ఇప్పటికి కూడా ఒక పెద్ద సవాల్గా అమిత్ షా ముందుందని చెప్పుకోవాలి. సో ఇక ఆరోదిగా జనాభా గణన, మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు. అయితే దశాబ్దానికి ఒకసారి జరిగే జనాభా గణన అంటే 2011లో జరిగిన తర్వాత ఇప్పటిదాకా జరగలేదని చెప్పాలి. కరోనాతో అప్పట్లో ఆలస్యం కాక ఇప్పుడు మరోసారి గణన చేయాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉంది. లోక్సభ ఎన్నికల తర్వాత ప్రభుత్వం కొత్త జనాభా గణన చేపట్టవచ్చని కూడా మార్చిలోనే నివేదించగా, ఈ ఏడాది ప్రారంభంలో మధ్యంతర బడ్జెట్లో జనాభా గణన సర్వేలు గణాంకాలకు దాదాపుగా 1277.88 కోట్లు మాత్రమే కేటాయించారు. మొత్తం జనాభా లెక్కలు జాతీయ జనాభా రిజిస్టర్ అంటే NPR update కసరత్తు ప్రభుత్వానికి దాదాపుగా 12,000 కోట్ల పైగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మరోవైపు పౌరులు స్వీయ గణన అనుమతించే మొదటి డిజిటల్ కొంత జనాభా గణన కూడా ఇదేగా కూడా చెప్పుకోవాలి. అయితే మహిళా రిజర్వేషన్ చట్టం కూడా ఇవాళ జనాభా గణన తర్వాత మాత్రమే అమలు చేయబడుతుంది అనేది అనేక రాజకీయ పార్టీలు కూడా కుల గణనను డిమాండ్ చేస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి నిర్ణయాలు ఇంకా తీసుకోవాల్సినటువంటి ఉంది, అమలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇక యూనిఫామ్ సివిల్ కోడ్ విషయం తీసుకుంటే అది కూడా పెద్ద సవాలుగానే ఉంది. బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్లలోగా యూనిఫామ్ సివిల్ కోడ్ను అమల్లోకి వచ్చేలా కూడా చూస్తామని ఎన్నికలకు ముందు అమిత్ షా స్వయంగా ప్రకటించారు. ఏది ఏమైనప్పటికీ బీజేపీకి మెజారిటీ రానందున దాన్ని ఎన్డీఏ మిత్రపక్షాలు తెలుగుదేశం పార్టీ అయినా జనతాదళ్ యునైటెడ్ అయినా బలమైనటువంటి ముస్లిం ఓటర్లను కలిగి ఉన్నందుకు ఇప్పుడు ఈ విషయం కొంచెం సవాలుగా మారబోతుందని ఖచ్చితంగా చెప్పాలి. కాబట్టి ఇది ఎలా అమలు చేస్తారో కూడా కొంత చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరొకటి సైబర్ నేరాలు పెరుగుదల. దేశంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయి. సైబర్ నేరాల పెరుగుదల ప్రభావం ఎన్నికల సమయంలో కూడా రాజకీయ పార్టీలపైన కూడా పడిందని చెప్పాలి. ఇక డీప్ ఫేక్లు సాధారణ వ్యవహారంగా మారాయి. పౌరుల డేటాను రక్షించడం, నకిలీ వార్తల వ్యాప్తిని నిరోధించడం, దేశంలో సైబర్ మౌలిక సదుపాయాలను కూడా సురక్షితంగా ఉంచడం హోం మంత్రిత్వ శాఖకు నిజంగా ఒక కొత్త సవాళ్ళుగా ఇవాళ అవతరించబోతోంది. ఇక తొమ్మిదవది చివరిగా నాగాశాంతి చర్చలను ముగించింది. ఎందుకంటే కొంత విరామం తర్వాత కేంద్రం గత సంవత్సరం నాగాశాంతి చర్చలను తిరిగి ప్రారంభించింది. కానీ అది అసంపూర్తిగా ఉంది. ఎన్నికలకు ముందు ఆపేసినటువంటి చోట నుంచి కూడా కొంత కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చర్చలు మళ్ళీ కొనసాగుతాయని భావిస్తారు. మొత్తం మీద అమిత్ షా వాస్తవానికి కూడా చాలా సీరియస్ టాస్క్స్ ఆయన ముందు ఉన్నాయి. పెద్ద ఎత్తున సవాళ్ళు, 9 సవాళ్ళు ఆయన ముందు ఇవాళ పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి. ఈ సవాళ్ళన్నీ ఆయన ఏ విధంగా అధిగమిస్తారు? మరోవైపు ఖచ్చితంగా కూడా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అంత ఈజీ టాస్క్గా అమిత్ షా కనిపించలేదు. ఖచ్చితంగా మోదీ 3.0 ప్రభుత్వంలో ఖచ్చితంగా పరేషాన్ అయ్యేది మాత్రం షా అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు కూడా ఈ సవాళ్ళన్నింటినీ కూడా మీ దగ్గర పరిష్కారాలు ఉన్నా లేదంటే కనుక ఈ సవాళ్ళని అమిత్ షా ఏ విధంగా పరిష్కరిస్తారో కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. For more videos please watch hashtag.